ఏదైనా సంప్రదాయాన్ని తరచూ మనం ఆచరిస్తూ వస్తుంటే అభ్యాసం లేక ఉన్నటువంటి ఏ ఆచరణ ఉన్నదో అది మనసుకు పట్టినటువంటి అభ్యాసము అని మనకు గీతాశాస్త్రం. దేన్నైనా విశ్వసించాలి, లోకంలో విశ్వాసము ధర్మము అనే దాని యందు మనకు బుద్ధి కలగాలి అంటే అభ్యాసం కావాలి. అభ్యాసేనతు కౌంతేయ అచరేణ అధిగచ్చతి గీతాశాస్త్రం. అలాంటి అభ్యాసాన్ని గురుకుల పాఠశాలలు, గృహంలో తల్లిదండ్రులు, పట్టణాల్లో దేవాలయాలు ముఖ్యమైనటువంటి స్థానాన్ని పోషిస్తూ ఉంటాయి. గురుకులంలోనేమో విద్యకు సంబంధించినటువంటి అభ్యాసాన్ని మనం అభ్యసిస్తూ ఉంటాం. గృహంలో కుటుంబ సంఘ గౌరవానికి సంబంధించినటువంటి అభ్యాసం గృహంలో, గృహం అనేటువంటిది మనకు జన్మ పాఠశాల. దేవాలయం అనేటువంటి స్థలానికి మనం వెళ్ళాము అంటే అది సంఘ పాఠశాల. విద్యాలయానికి వెళ్ళాము అంటే అది అధ్యాపనం జరిగేటువంటి బోధక పాఠశాల. మరి ఈ మువ్వు ముగ్గురు పాఠశాలలో మనం అధ్యయనం చేసినటువంటివన్నీ కూడాను ఎలా లోకంలో వన్నెకొస్తాయి అంటే సనాతన ధర్మాన్ని సరైనటువంటి విధి విధానాలలో ఉపయోగించినప్పుడు మాత్రమే వాటి యొక్క ధర్మము యొక్క శక్తి లోకంలో విజృంభిస్తుంది అనేటువంటి పూర్వ ఉద్దేశ్యంతో మహాత్ములైనటువంటి ఋషులందరూ కూడా పన్నెండు మాసాలలో పన్నెండు విధములైనటువంటి అనుష్ఠాన విధి విధానాలతో మనకిచ్చినటువంటి ఒక గొప్ప సంపద సనాతన భారతదేశంలో మన ఈ కనులు విందుగా చేసుకునేటువంటి నిష్ఠా సంపద, సనాతన ధర్మ సంపద. అటువంటి సంప్రదాయాన్ని మనం ఒక కొలువుగా ఏర్పాటు చేసుకుని ఈ ప్రాంగణంలో ఆశ కలిగినటువంటి వాసి వారికి ఆశ్రయాన్ని కలగజేయిస్తూ కోటి దీపాల కాంతులతో లోకాన్ని ధర్మమయంగా నడిపేటువంటి ఒక ఉద్యమాన్ని ప్రారంభించి దశాబ్ద కాలాధికంగా ఈ అభ్యాసాన్ని అందరికీ చేయిస్తున్నటువంటి bhakthi tv యాజమాన్యమైనటువంటి మన నరేంద్ర చౌదరి గారికి, వారి సతీమణికి అనేకదా శుభాశీస్సులు మఠం తరఫు నుంచి వారికి అందిస్తూ ఒక యజ్ఞం చెయ్యాలి.